Welcome to ఆకులతో ఆరోగ్యం అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నిమ్మ ఆకులతో ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. మీ ఇంట్లో ఉండే నిమ్మ చెట్టు, దానిలోని ఆకులు ఆరోగ్య రహస్యాలతో నిండిపోయాయి. ఇవి మీకు తెలుసా? 1. జీర్ణక్రియకు మేలు. నిమ్మ ఆకుల నీరు గ్యాస్, అజీర్ణం, వాంతుల నుంచి ఉపశమన ఇస్తుంది. 2. డిటాక్స్ బూస్ట్. ఉదయం ఈ ఆకుల మరిగిన నీరు తాగితే శరీరం డిటాక్స్ అవుతుంది. 3. చర్మ సమస్యలకు చెక్. చర్మంపై రాసిన ఆకు వేడి నీటిలో తేల్చిన ముడతలు, మచ్చలు తగ్గుతాయి. 4. ఒత్తిడికి బ్రేక్. ఆకుల పరిమళం మానసిక ప్రశాంతత ఇస్తుంది. ఆరామంగా నిద్ర కూడా పడుతుంది. 5. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ ఆకులలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ ఇమ్యూనిటీని బలపరుస్తాయి. ఇన్ని లాభాలు ఉన్నా మనం వాటిని నిర్లక్ష్యం చేస్తాం. ఇప్పుడు నుంచే వాడండి. ఆరోగ్యం మీ ఒంట్లోనే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఆరోగ్యవంతమైన